అసలు ఈ బడి కనిపెట్టినోడు ఎవడో గాని వాడు గనక నాకు దొరికితే వాణ్ణి పొట్టు పొట్టు కొట్టాలనిపిస్తుంది. ఎంతసేపు ఉంటావురా బెడ్ మీద? లేవబుద్ధి అయితలేదా? నడు తయారుగా పో, టైం అవుతుంది. మ్యాథ్స్ పేరు నోట్ రాయనే రాయలే. ఇక బడికి పోతే వాడు మళ్ళా కొడతాడు.
బంద్ స్వచ్ఛందంగా పాటించారు. రాయల తెలంగాణ వద్దు, తెలంగాణ ముద్దు అంటూ నినాదాలు బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో రోడ్లన్నీ నిర్మాణం
ఏయ్ ఏయ్ ఇయ్యాల తెలంగాణ బంద్, ఇయ్యాల తెలంగాణ బంద్.
చేస్తూ తెలంగాణ ప్రజల ఆకాంక్షను తెలిపారు.
బడికి తయారుగా రా అంటే ఏమో టీవీ పెట్టుకొని చూస్తాండు. అయితే నీకు తన్నులు అయితే కానీగా. ఇవాళ తెలంగాణ బంద్, మంచిగా బడి లేదు. తెలంగాణ బంద్, తెలంగాణ బంద్. ఎవర్రా తెలంగాణ బంద్ బడి ఉండదని చెప్పింది నీకు? చక్కగా నాడు తయారై. ఓ అమ్మ, నిజంగానే ఇవాళ తెలంగాణ బంద్ అంటేనే టీవీలో కూడా ఇస్తారు, బడి ఉండదాట ఇవాళ. నువ్వు గవాన్ని వేషాలు వేయకు నా దగ్గర, వాళ్ళు పోయేటోళ్ళు అందరూ మనుషులు కాదా? ఎవ్వనికి లేని బంధు నీ ఒక్కనికే ఇస్తాడా వాడు? నాడు చక్కగా ఏతులు కొట్టకుండా. ఏం కత్తి పోయినా కూడా ఎట్లాగో మళ్ళీ ఇంటికే కదా అచ్చుడు. ఏయ్ తెలంగాణ బంద్, తెలంగాణ బంద్, తెలంగాణ బంద్. మంచిగా మాకు బడి ఉండదు, బడి ఉండదు.